భమిడిపాటి నాగేశ్వర శర్మ గారు వారికి బొకే అందించవలసింది కోరుతున్నాం. ఇక్కడ ఉన్న చిన్నపిల్లలందరూ కూడా అక్కడ కింద కూర్చోవాల్సింది కోరుతున్నాం. మనకి ఎంతో కన్నుల పండుగ ఉంటుంది. ఇప్పుడు మన కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఇప్పుడు మన వేదిక మీద అలంకరించినటువంటి మా పెద్దలని మనం పరిచయం చేసుకుందాం ఒకసారి. ముందుగా మన అధ్యక్షులు శ్రీ వేగిశెట్టి కోదండరామారావు గారు మనందరికీ సుపరిచితులు. వారు ధవళేశ్వరం వాస్తవ్యులు, HP gas distributor వారు, సామాజికవేత్త, అనేక సామాజిక సాంస్కృతిక కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు. తదుపరి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమాన్ శ్రీ పరవస్తు సత్య గోపీనాథ్ దాస్ ప్రభుజీ గారు, పూర్వ చైర్మన్ ఇస్కాన్ దక్షిణ భారతదేశ డివిజన్ కౌన్సిలర్ వారు. వారు మన ఈ కార్యక్రమానికి విచ్చేయటం మనందరికీ ఎంతో సంతోషదాయకం. వారు రాజమండ్రి ఇస్కాన్ మందిర్ అధ్యక్షులు వారు. వారు అనంతపురం మొదలగు ప్రముఖ ఇస్కాన్ మందిరాలు నిర్మించడంలో ఎంతో బాధ్యత వహించి ఉన్నారు. వారు మధ్యాహ్న భోజన పథకం ఇస్కాన్ వారు అందజేయడంలో వారు కీ పాత్ర పోషించి ఉన్నారు. వారందరికీ వారి ప్రసంగం మనం శ్రద్ధగా విందాం. తర్వాత మన ప్రధాన వక్త శ్రీ సన్నిధి ప్రసాద్ గారు, వారు తణుకులో ఉంటారు. రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో గత 35 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. సంఘంలో అనేకమైనటువంటి బాధ్యతలు నిర్వహించి ఉన్నారు. ప్రస్తుతం మన 4 జిల్లాల్లోనూ కలిపి గోదావరి విభాగ్ అంటాము. ఆ విభాగ్కి సామాజిక సమరసత సంయోజక బాధ్యత నిర్వహిస్తున్నారు. తదుపరి శ్రీమతి గ్రంథి మాధురి గారు మన అతిథిగా విచ్చేసి ఉన్నారు. ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుందండి. మన అతిథులను ప్రముఖులను అందరూ కూడా జ్యోతి ప్రజ్వలన చేయవలసింది కోరుతున్నాం.
అందరము గట్టిగా చెప్తాం, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
నేను జై జై రాణి అంటాను, మీరు అందరూ ఝాన్సీ రాణి అనాలి. ఎవరైతే బ్రిటిష్ యొక్క వాళ్ళ యొక్క గుండెల్లో నిద్రపోయినటువంటి తల్లి, ఆ తల్లిని స్మరించుకుంటూ అందరం ఒకసారి గట్టిగా చెప్తాం, జై జై రాణి,
ఝాన్సీ రాణి,
జై జై రాణి,
ఝాన్సీ రాణి,
జై జై రాణి,
ఝాన్సీ రాణి.
ఒకటి రెండు యుద్ధాలు కాదండి, 370 పైగా యుద్ధాలు చేసి, 370 పైగా యుద్ధాలు చేసి హైందవ స్వరాజ్యాన్ని స్థాపన చేసినటువంటి ఛత్రపతి శివాజీ మహారాజుని ఈ రోజు మనం ముందుగా పెట్టుకుని ఈ హిందూ సమ్మేళనం నిర్వహించుకుంటూ ఉన్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, శ్రీరామ్.
మొఘలులు ఈ దేశానికి వచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి దేవాలయాల మీద దాడులు చేసి, దేవాలయాలలో రక్తపాతం చేసి, ఈ దేశాన్ని, ఈ దేశంలో ఉండేటువంటి సంస్కృతిని, ఈ దేశంలో ఉండేటువంటి సాంప్రదాయాలని నాశనం చేస్తూ ఉంటే మహారాష్ట్రలో పుట్టినటువంటి ఒక తల్లి ఏడుస్తా ఉన్నది. ఏమని? ప్రపంచ దేశాలలోనే శక్తివంతమైనటువంటి నా ధర్మము, నా సంస్కృతి నాశనం అవుతూ ఉన్నదే మొఘలుల చేతిలో, దీన్ని రక్షించడానికి ఎవరు పుడతాడు అని అంటే పుట్టాడు పుట్టాడు ఒక మహారాజు. ఈ రోజు మనందరం ఎదురుగా పెట్టుకున్నాం ఛత్రపతి శివాజీ మహారాజు. అందరము ఛత్రపతి శివాజీ మహారాజును స్మరించుకుంటూ గట్టిగా చెప్తాం, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి.
జై భవానీ అనగా వీర శివాజీ అనాలి మీరందరూ. జై భవానీ, జై భవానీ, వీర శివాజీ, వీర శివాజీ. గడప లోపల కులం, గడప దాటితే హిందువులం. జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. వందే వందే వందే. జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
శ్రీనివాస శర్మ గారి శిష్యుల చేత దశావతారాలు సిద్ధంగా ఉండాలని వేడుకుంటున్నాం. అని ఎంతో అద్భుత రీతిలో మన దగ్గరికి రావడం జరిగింది. వచ్చినటువంటి వారిలో ఎక్కువ మంది కూడా ఎక్కువ టీము
సిబ్బంది ఒకసారి చూడాల్సింది కూడా చూస్తున్నాం. బంధువులంతా కూడా వారికి కేటాయించినటువంటి సీట్లు కూర్చోవలసింది కూర్చున్నాం. ఇక్కడ ఈ సభా ప్రాంగణం దగ్గర దయచేసి ఎవరు నుంచోవద్దు. మాతృమూర్తులకు ముందు అవకాశం ఇద్దాం, తర్వాత మనం కూర్చుందాం. దయచేసి అందరూ కూడా వారికి కేటాయించిన సీట్లలో కూర్చుందాం. ఇప్పుడు
Amulya DJ songs. Amulya DJ songs. Amulya DJ songs.
అత్తగారింటికి వెళ్ళిపోతున్నవమ్మ సీతమ్మ, చిన్నారి జానకమ్మ. అత్తగారింటికి వెళ్ళిపోతున్నవమ్మ సీతమ్మ, చిన్నారి జానకమ్మ. పోయిన కాడ మమ్ముల మరచిపోకమ్మ సీతమ్మ, చిన్నారి జానకమ్మ. పోయిన కాడ మమ్ముల మరచిపోకమ్మ సీతమ్మ, చిన్నారి జానకమ్మ. చిన్నప్పుడు మా ఇంట్లో సిరులులికే తల్లివమ్మ, చిన్నప్పుడు మా ఇంట్లో సిరులులికే తల్లివమ్మ. ఆటలతో పాటలతో అలరించే దానివమ్మ, ఆటలతో పాటలతో అలరించే దానివమ్మ. పూలమాలలల్లి జడల కుచ్చులేస్తిమి, పూలమాలలల్లి జడల కుచ్చులేస్తిమి. పెరుగన్నం పెట్టి మేము పెంచుకున్న ప్రేమ మాది సీతమ్మ, చిన్నారి జానకమ్మ. సీతమ్మ, చిన్నారి జానకమ్మ. అత్తగారింటికి వెళ్ళిపోతున్నవమ్మ సీతమ్మ, చిన్నారి జానకమ్మ. పోయిన కాడ మమ్ముల మరచిపోకమ్మ సీతమ్మ, చిన్నారి జానకమ్మ.
Amulya DJ songs. Amulya DJ songs. Amulya DJ songs.
ఉద్యానవనములోన పావురాల గుంపోలే, ఉద్యానవనములోన పావురాల గుంపోలే, పనస చెట్ల కింద మనం ఉయ్యాల ఊగినాము, పనస చెట్ల కింద మనం ఉయ్యాల ఊగినాము, పండ్లు కోసి తిన్నాము యాదున్నదా, పండ్లు కోసి తిన్నాము యాదున్నదా, అమృతాల వనాలొదిలి అయోధ్యకు వెళుతున్నవ సీతమ్మ, చిన్నారి జానకమ్మ, సీతమ్మ, చిన్నారి జానకమ్మ, అత్తగారింటికి వెళ్ళిపోతున్నవమ్మ సీతమ్మ, చిన్నారి జానకమ్మ, పోయిన కాడ మమ్ముల మరచిపోకమ్మ సీతమ్మ, చిన్నారి జానకమ్మ. జనక మహారాజంటే మహాలక్ష్మివి నీవమ్మ, జనక మహారాజంటే మహాలక్ష్మివి నీవమ్మ, ఇరుపులారు గుళ్ళ మీద పచ్చి తాలాడినాము, ఇరుపులారు గుళ్ళ మీద పచ్చి తాలాడినాము, దాగుడు మూతల జాజిరి యాదున్నదా, దాగుడు మూతల జాజిరి యాదున్నదా, ఆ నవ్వులు నీ ముఖముల చిరకాలం ఉండాలి సీతమ్మ, చిన్నారి జానకమ్మ, సీతమ్మ, చిన్నారి జానకమ్మ, అత్తగారింటికి వెళ్ళిపోతున్నవమ్మ సీతమ్మ, చిన్నారి జానకమ్మ, పోయిన కాడ మమ్ముల మరచిపోకమ్మ సీతమ్మ, చిన్నారి జానకమ్మ.
Amulya DJ songs. Amulya DJ songs.
చిన్నారి జానకమ్మ.
Amulya DJ songs. Amulya DJ songs.
చిన్న చిన్న పొదరిల్లు.
ఇప్పుడు వారు చక్కటి కోలాటం చేస్తారు. మనం ఎదురు చూస్తున్నాం ఇటువంటి కలయికలు. ఇప్పుడు కోలాటం ఉంటుందండి. వెంకటేశ్వర కోలాటం రాధాగారి టీము చాలా చక్కగా చేస్తారు. మనమంతా కూడా శ్రద్ధగా చూద్దాం. వీరు ఎర్రకొండ నుంచి వచ్చారు. ఇప్పుడు ఇందాక మనం వాయిద్యాలతో రావడం జరిగింది. వీరంతా కూడా ఎర్రకొండ నుంచి వాయిద్యాలతో నడకతో రావడం జరిగింది. వారందరికీ కూడా ఒకసారి మన కరచాల ధ్వనులు వినిపిద్దాం. జై శ్రీరామ్.
వెనుకనున్నటువంటి సండే స్కూల్స్ ఉంటాయి. చాలామంది పిల్లలు వెళ్తున్నారు, మిగతా పిల్లలు కూడా వెళ్ళవచ్చు. ఇప్పుడు వందన సమర్పణ శ్రీ మెండా వెంకట్ గారు చెప్తారు.
దయచేసి అందరూ
అటువంటి దేవాలయాలు ప్రముఖులంతా కూడా చాలా కృషి చేశారు. ఈ రోజున మన అన్ని ప్రాంతాల వారు రావడానికి వారు ఎంతో కృషి చేశారు. పేరు పేరున చెప్పడానికి సమయం లేనందువలన మమ్మల్ని క్షమించాలి. ప్రతి ఒక్కరి కృషి వల్లే ఈ కార్యక్రమం సజావుగా సాగింది. ఈ కార్యక్రమానంతరం మనకి ప్రసాద వితరణ ఉంటుంది. ఇప్పుడు శాంతి మంత్రం తర్వాత మనం ప్రసాదం మన వేదిక వెనక వైపు రామాలయం దగ్గర ఏర్పాటు చేయబడింది. ప్రసాదం తీసుకుని వెళ్ళవలసింది కోరుతున్నాం. ఇప్పుడు శాంతి మంత్రం ఉంటుంది.
नमस्ते सदा वत्सले मातृभूमे। नमस्ते सदा वत्सले मातृभूमे। त्वया हिन्दुभूमे सुखं वर्धितोऽहम्। त्वया हिन्दुभूमे सुखं वर्धितोऽहम्। महामङ्गले पुण्यभूमे त्वदर्थे। महामङ्गले पुण्यभूमे त्वदर्थे। पतत्वेषकायो नमस्ते नमस्ते। पतत्वेषकायो नमस्ते नमस्ते। प्रभो शक्तिमन हिन्दुराष्ट्राङ्गभूता। प्रभो शक्तिमन हिन्दुराष्ट्राङ्गभूता। इमे सादरं त्वां नमामो वयम्। इमे सादरं त्वां नमामो वयम्। त्वदीयाय कार्याय बद्धा कटीयम्। त्वदीयाय कार्याय बद्धा कटीयम्। शुभामाशिषं देहि तत्पूर्तये। शुभामाशिषं देहि तत्पूर्तये। अजय्याञ्च विश्वस्य देहि शक्तिम्। अजय्याञ्च विश्वस्य देहि शक्तिम्। सुशीलं जगद्येन नम्रं भवेत्। सुशीलं जगद्येन नम्रं भवेत्। श्रुतं चैव यत्कण्टकाकीर्णमार्गम्। श्रुतं चैव यत्कण्टकाकीर्णमार्गम्। स्वयं स्वीकृतं नः सुगं स्वयं स्वीकृतं नः सुखं कारयेत्। समुत्कर्षणिः श्रेयसस्येकमुग्रम्। समुत्कर्षणिः श्रेयसस्येकमुग्रम्। परं साधनं नाम वीरव्रतम्। परं साधनं नाम वीरव्रतम्। तदन्तः स्फुरत्वक्षयाधेयनिष्ठा। तदन्तः स्फुरत्वक्षयाधेयनिष्ठा। रदन्तः प्रजागर्तु तीव्रानिशम्। रदन्तः प्रजागर्तु तीव्रानिशम्। विजेत्री च नः संहता कार्यशक्तिर्। विजेत्री च नः संहता कार्यशक्तिर्। विधायास्य धर्मस्य संरक्षणम्। विधायास्य धर्मस्य संरक्षणम्। परं वैभवं नेतुमेतत् स्वराष्ट्रम्। परं वैभवं नेतुमेतत् स्वराष्ट्रम्। समर्था भवत्वाशिषा ते भृशम्। समर्था भवत्वाशिषा ते भृशम्।
भारत माता की।
नमस्ते सदा वत्सले मातृभूमि।
नमस्ते सदा वत्सले मातृभूमि।
नमो हिन्दु भूमि महानन्दधात्री।
नमो हिन्दु भूमि महानन्दधात्री।
ఓ సనాతన పావని మా పుణ్యభూమి।
ఓ సనాతన పావని మా పుణ్యభూమి।
తనువు నర్పించుతాము నీ సేవకై।
తనువు నర్పించుతాము నీ సేవకై।
నమస్తే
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 నమస్తే నమస్తే।
ఓ ప్రభు పరమేశ్వర హిందూ రాష్ట్ర వైభవము।
ఓ ప్రభు పరమేశ్వర హిందూ।